హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Chethan fancy store. ఈరోజు అయితే నాకు meesho నుంచి అయితే ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చేసింది. నేనైతే తనకు thank you చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు అంటే ఇది meeshoలో ప్రొడక్ట్స్ అప్లోడ్ చేసిన తర్వాత నాకు ఫస్ట్ ఆర్డర్ అనమాట. ఈ వీడియోలో నేను meeshoలో ఫస్ట్ ఆర్డర్ని ఎలా ప్యాక్ చేస్తున్నానో మీకు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఆర్డర్ వచ్చిన తర్వాత అయితే ఫస్ట్ లేబుల్ డౌన్లోడ్ చేసుకున్నాము. మన దగ్గర ప్రింటర్ లేదు కాబట్టి బయట జిరాక్స్ యాప్లో అయితే మేము అయితే లేబుల్ డౌన్లోడ్ చేసుకుని వచ్చినాం. ఈ డా ఈ డౌన్లోడ్ డౌన్లోడ్ చేసిన లేబుల్ని అయితే నేను చిన్నగా ఉంది కాబట్టి మనకి ఆర్డర్ కట్ చేసుకున్నాను. నాకైతే ఈ బ్యాంగిల్స్ అయితే వచ్చినాయి. ఆర్డర్ ఫస్ట్ ఆర్డర్ అయితే టూ ఎయిట్ సైజు తను పెట్టింది. నేనైతే ఇది బాక్స్లో పెట్టేసుకొని ప్యాక్ చేసుకుంటున్నాను. ప్యాక్ చేసుకొని దానికైతే కొంచెం అటు ఇటు కదలకుండా ఉండడానికి అయితే స్టిక్కర్ వేస్తున్నా. స్టిక్కర్ వేసేసుకొని దాన్ని అయితే కవర్లో పెట్టేసుకుంటున్నాను. కవర్లో ఫస్ట్ అయితే మేము మనకి meeshoలో కవర్లు అయితే మనం ఫస్ట్ కాబట్టి meeshoలో కవర్లు అయితే ఆర్డర్ పెట్టుకోలేదు. జస్ట్ నార్మల్ ప్యాకింగ్ కవర్లు అయితే తీసుకొని ఇందులో ఆర్డర్ పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇట్లా స్టిక్ చేసుకున్నాను. ఈ ఆర్డర్ కాపీ అయితే దానికి కింద ఇంకో పౌచ్ ఉంటుంది అనమాట. దానికి దానికి సమానంగా చూసుకొని కట్ చేసుకొని దాంట్లో పౌచ్లో అయితే పెట్టేసిన నేను. పెట్టేసి దానికి కూడా కింద అయితే ఒక స్టిక్కర్ ఉంటుంది, ఆ స్టిక్కర్ అతికించుకొని ఆర్డర్ అయితే ఇలా ప్యాక్ చేశాను అనమాట. రేపు ఆ పికప్ బాయ్ వచ్చి ఆర్డర్ తీసుకొని పోతాడు. ఈ ఆర్డర్ అయితే నాకు తొర్రూరు నుంచి నకిరేకల్ నుంచి అయితే వచ్చింది. meesho గురించి మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడానికి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.